వెయ్యాలి మరి బార్గర్. నన్ను ఎందుకు అడగాల? బాగున్నావా? బాగున్నదా? మంచిగా అప్పుడు దేవుడు నిలబడ్డా కనిపించాలి. అట్లయితే ఇంకా బాగా అవుతుంది. చల్లగా చూడు మా అందరినీ. ఈ ఊరే నీది తల్లి, నిన్నే నమ్ముకున్నాం. ఏ
ఉండు, నువ్వు ఇక్కడనే ఉండు కానీ.
ఏంటమ్మా పెద్దమ్మలు రండి, ముందుకు రండి.
అన్న ఎక్కడున్నారు అన్న? రమ్మంటారా?
లేలే మీరంతా కడితే నేనేముంది.
ఎంత పెద్దగా ఉన్నది? కొంచెం మంచిగా అవుతుంది.
ఇవాళ మీడియా అయినా జరగండి.
ఎంత చదవమంటారు మేడం? మొత్తం రాలేదు.
దా రండి, ఏం కాదు రండి, అందరు ఉండండి.
మా గుళ్ళు ఇక్కడ కూల్చేసిర్రు, ఎవరో తెలీదు. రాత్రి వచ్చి కూల్చేసిన ప- పక్షంగా మేడం వాళ్ళు చూసి మమ్మల్ని వచ్చి ఆదుకొని అన్ని కడతాం, అన్ని చేస్తాం అని చెప్పి మేడం వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కటి చేసుకుంటా మాకు అండగా ఉన్నారు. మాకు ఇది ఉంటే చాలు, మా అన్నయ్య మా వదిన ఎప్పటికీ మాకు అండగా ఉంటారు. అది మాత్రం మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కటి చేపిస్తానని మా బాబీ ఆ- అదంటే హామీ ఇచ్చింది. మేమైతే అన్ని చేసుకుంటాం. మేమైతే ఇప్పుడు కొంచెం సంతోషంగా ఉన్నాం. చాలా వరకు చాలా బాధపడ్డాం, గుడి ఇట్లా అయిపోయింది అనేసి మేమందరం బాగా బాధపడ్డాం. ఇప్పుడు బాబీ వచ్చి మాకు కొబ్బరికాయ కొట్టి అన్ని చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉన్నది.
క్యాంప్ ఆఫీస్ దగ్గర ఈ గుడిని కూలగొట్టడం జరిగింది. దీనికి కారణం మా అన్న వదిన కా మా బాబి కాకుండా కూడా మా మకంచింగ అన్న మీద ఈ నింద వేసినందుకు అయినా కూడా మళ్ళీ వాళ్ళే ముందు పడి ఇక్కడ మేకను కానుండి మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ అవుతుంది. సిమెంటు ఉసుక అన్ని ఇచ్చి మళ్ళీ కట్టించిండ్రు. రంగులు కూడా వాళ్ళే వేపిస్తుండ్రు. దానికి కారణమైన వాళ్ళు ఎవరో కానీ ఇప్పుడు తెలియదు. కానీ మా బాబీ అన్న ముందు పడి చేయించడం మాకెంతో సంతోషకరంగా ఉన్నది. మేమందరం వెంటనే ఈ అన్నకు బాబికి మేము అండగా ఉంటాము. ఎల్లప్పుడూ వాళ్ళు వెంట ఉంటాము, మా ముందు వాళ్ళు ఉంటారని మేము కోరుకుంటున్నాం. ఈ గాంధీనగర్లోను ఏదైనా కూడా మా మా కంచింగన్న మా బాబీ ముందుపడి చేస్తా అంటుండ్రు. ఇప్పుడు మేకను కూడా కొనిస్తా అంటాండ్రు. ఇది ఇంకా ఇంకా కలర్ వేయాలి, ఉసుక అన్ని ఇచ్చిండ్రు. గచ్చు కూడా పూర్తిగా అయిపోయిన తర్వాత మేకతో సహా మాకు మంచి అందరు కన్నుల విందుగా మా వాడ సమైక్యంలో, అన్న సమైక్యంలో, బాబీ సమైక్యంలో వాళ్ళందరూ వచ్చి కూడా మాకు ఈ మేకను కొనిస్తే కన్నుల విందుగా మేము చేసుకుంటాం ఇక్కడ, అంతే.
గార్ఖని గాంధీనగర్ మాది. ఈ వాడలా మేము గత ముప్పై ఏండ్ల సుంది ఉంటున్నాం. కానీ ఇంత మంచిగా మాకు ఏ లీడర్ కూడా సాయం చేయలేదు. ఎవరో మాకు తెలియని వ్యక్తులు వచ్చి మా గుడిని కూలగొట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మే అన్నగారు వదినగారు వచ్చి మాకు ఉసుక, సిమెంటు, మాకు సౌకర్యాలని చేసిండ్రు. గుడిని కూడా కట్టడం జరిగింది.